హాయ్ ఫ్రెండ్స్, ఆధార్ కార్డుతో సమాచారం తెలుసుకోవడం ఎలా అని ఈ టాపిక్తో కొత్త సిరీస్ మొదలు పెట్టడం జరిగిందండి. ఈ సిరీస్లో భాగంగా మొదటి పార్టు ఆధార్ update history అంటే ఏంటి, ఆధార్ update history ఎందుకు తీస్తారు, ఆధార్ అప్డేట్ హిస్టరీని ఎలా తీయాలి అనే విషయాలు మొదటి పార్ట్లో వివరించడం జరుగుతుందండి. రెండవ పార్ట్లో మీ ఆధార్ కార్డుతో mobile number, PAN card, bank ఖాతా linkup అయి ఉందా లేదా అన్నది ఆన్లైన్లో ఏ విధంగా తెలుసుకోవడం అనే విషయాలు వివరించడం జరుగుతుంది. ఆధార్ update history తెలుసుకోవడానికి గల లింకును కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Welcome back to Veera Info channel. మీకు తెలిసిందే అండి, ఈ ఛానల్లో నేను గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి, నోటిఫికేషన్స్ గురించి చెప్పడం జరుగుతుంది. సో ఇంపార్టెంట్ వన్ కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి పక్కన ఉన్న ఆల్ నొక్కండి. మీకు ఏం సందేహం ఉన్నా సరే కామెంట్ చేస్తే కనుక నేను ప్రతి కామెంట్కి ఆన్సర్ ఇస్తానండి. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే కనుక ఆధార్ update history అంటే ఏమిటి, అసలు ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డు హోల్డర్స్ చేసుకునే మార్పులు చేర్పులండి. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ నేమ్ చేంజ్ కానీ, వాళ్ళ వయసు మార్పిడి కానీ, అడ్రస్ చేంజ్ కానీ, మొబైల్ linkup చేసుకోవడం కానీ, ఇటువంటి తదితరుల మార్పులు చేర్పులు చేసుకున్నది గురించి చెప్పేది ఆధార్ update history. ఈ ఆధార్ update history అన్నది ఎందుకు? సంక్షేమ పథకాల సారథి వైఎస్ jagan గారు ప్రవేశపెట్టే పథకాలను పొందడం కోసం కొందరు అర్హత లేని లబ్ధిదారులు ఈ పథకాలకు అనుకూలంగా వారి వయస్సు, వాళ్ళ అడ్రస్సు ఇవన్నీ మార్పిడి చేసుకుంటున్నారు అనమాట. ఇది వీటిని అరికట్టడం కోసం అన్నది ఆధార్ update history అనేది ప్రతి సంక్షేమ పథకానికి తప్పనిసరిగా చేశారు. ఈ ఆధార్ update history అనేది మీ మొబైల్లోనే ఏ విధంగా పొందవచ్చు అన్నది నేను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, మీ మొబైల్లోని గూగుల్ క్రోమ్ ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేయండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆధార్ update history అని టైప్ చేయండి. అని టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మన అఫీషియల్ సైట్లోనే ఆధార్ update history అని వచ్చింది కదా, దీని మీద ట్యాప్ చేయండి. Check your Aadhaar update history ఉంది కదా, అంటే ఇక్కడ మన ఆధార్ నెంబర్ కానీ వర్చువల్ ఐడి కానీ అడుగుతుంది. ఆధార్ నెంబర్ అయితే ఇచ్చండి, మీ 12 డిజిట్ నెంబర్. ఇలా ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత మీది ఇక్కడ క్యాప్చా కోడ్ అడుగుతుంది చూడండి, సెక్యూరిటీ కోడ్. ఈ క్యాప్చా కోడ్ అన్నది క్యాప్స్ లెటర్స్ అయితే capital letters, small letters small లెటర్లోనే type చేయండి. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ ఉంది కదా, ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, OTP send to your register mobile number, check your mobile ఉంటుంది కదా. సో మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఆ కోడ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనం సబ్మిట్ అయితే ప్రెస్ చేయండి. చూడండి, మన ఆధార్ update history అనేది ఈ విధంగా వస్తుంది. చేంజ్ చేసుకున్నాం అన్నది డీటెయిల్స్ మనకి ఇక్కడైతే మొబైల్లో రావడం జరుగుతుంది. ఇవి మీరు సింపుల్గా స్క్రీన్ షాట్ తీసుకుని ప్రింట్ తీసుకోవచ్చండి.
ఇంక ఇటువంటి సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు మాతో జాయిన్ అవ్వండి. State wide volunteer Telegram group అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగిందండి. దీంట్లో హౌస్ హోల్డ్స్ కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. మీకు గవర్నమెంట్ పథకాలు పొందడంలో గల ఇబ్బందులు మీరు ఛానల్లో చెప్తే కనుక మీకు తగిన పరిష్కారం అనేది ఇస్తామండి. Thanks to one and all. Jai Hind.